గురువుగారు ఏమిటిదని కాదు, ముందు ఇతను ఎవరో అని అడగండి.
అరే, అడగాల్సిన అవసరం ఏముంది? మేం చెప్తా ఉండండి గురువుగారు, ఇతను మీ పుత్రుడు.
పుత్రుడా?
హా, పుత్రుడు. మీ పుత్రుడిని ఎక్కడికి వెళ్ళిపోయారు తండ్రి గారు? మిమ్మల్ని ఎక్కడెక్కడో వెతికాను తెలుసా? పైగా పైగా వెతికి వెతికి అలసిపోయాను. బాగా ఆకలిగా కూడా ఉంది. ఇదేంటి?
ఇది పరమాన్నం.
మరి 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 ఇదేంటి?
ఇది పప్పు, శుద్ధమైన నెయ్యితో తాళింపు పెట్టినది.
భలే
వెళ్ళరా ఇక్కడి నుంచి, మా భోజనం మొత్తం నువ్వే తినేశావు, నిన్ను భస్మం చేసేస్తాను.
వద్దు గురుగారు, భస్మం చేయకండి. అయినా కోపం తెచ్చుకోవటం వల్ల పెద్దగా ప్రయోజనం కూడా ఏమీ లేదు. ఇతను భోజనమే కాదు, ఈ రోజు నుంచి మీకు సంబంధించింది మొత్తం ఇతందే కదా. ఇతను మీ ఉత్తరాధికారి, మీ పుత్రుడు.
అవును గురువుగారు, మీరు శ్మశానం దగ్గర చెట్టు కింద ఒక బొప్పాయి పండు పెట్టారు కదా, అదే బొప్పాయి పండు నుంచి పుట్టుకు వచ్చిన మీ పుత్రుడు. వెళ్ళు వెళ్ళు, మీ తండ్రి గారు వెళ్ళు, కూర్చో, వెళ్ళు.
తండ్రి గారు, తండ్రి గారు,
వదలరా. తండ్రి గారు తండ్రి గారు తండ్రి గారంటే కొడతాను.
అయ్యయ్యో
తండ్రి గారు అంట, మేము నీ తండ్రి ఎలా అవుతావురా?
అయ్యో గురువు గారు, మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు? ఇతను మీ పుత్రుడే కదా. మీ వ్యక్తిత్వంలో ఎన్ని లోపాలున్నాయో, లోపాలు కాదు, మీ వ్యక్తిత్వంలో ఏవైతే గుణాలున్నాయో అవన్నీ ఇతనిలో కొలువై ఉన్నాయి.
ఎందుకురా ఇలా అర్థం లేకుండా మాట్లాడుతున్నారు? ఈ జీవిని వెంటనే మా ఇంటి నుంచి బయటికి తీసుకువెళ్ళిపోండి.
జీవ భస్మం చేసేస్తాను తండ్రి గారు.
నువ్వు మమ్మల్ని భస్మం చేస్తావా? నిన్ను
వద్దు వద్దు స్వామి, మీరు తన్ని జాగ్రత్తగా చూడండి. తన రూపురేఖలు ఇంకా లక్షణాలు కూడా అన్నీ మీలానే ఉన్నాయి కదా. తను ఖచ్చితంగా మన పుత్రుడే స్వామి, ఖచ్చితంగా మన పుత్రుడే.
అమ్మా!
ఏంటి అంటుకుపోయాడు?
మన బాబే.
అరే నేను ఇప్పుడు ఏం చేశానమ్మా? నన్ను ఎందుకు కొట్టావు? సభకు వెళ్ళడానికి నన్ను తయారవనివ్వండి.
ఈ రోజు నిన్ను ఎవరూ కాపాడలేరు. నేను నిన్ను వదిలిపెట్టను.
అరే అమ్మ అమ్మ, ఆగు ఆగు ఆగు.
గురుదేవులకు గురుమాతకి పుత్రప్రాప్తి కలిగింది, మీకు తెలుసా?
శివ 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 శివ. అయితే అందులో నా తప్పే ఉంది. వెళ్ళి వాళ్ళని కొట్టండి, నన్ను ఎందుకు కొడుతున్నారు?
గురుమాత మాట విని గురుదేవులు శ్మశానికి వెళ్లి మర్రి చెట్టు కింద బొప్పాయి పండు పెట్టారు. పైగా బాబా మహిమలతో వారికి పుత్రుడు కూడా కలిగాడు.
ఇంత త్వరగానా? పుత్రుడు కలిగాడా లేదా చెట్టు మీద నుండి ఊడిపడ్డాడా? నువ్వు ఎందుకు ఇలా హాస్యాలు ఆడుతున్నావు? ఇలా ఎక్కడైనా సాధ్యపడుతుందో చెప్పు.
ఇదంతా గంగు గ్రహణం బాబా గారి మహిమతో సాధ్యమైంది. నేను కూడా మీకు అనస పండిచ్చాను కదా, పైగా మర్రి చెట్టు కింద పెట్టిరమ్మని చెప్పారు కదా.
ఇచ్చావు ఇచ్చావు. అయితే
మీరు పెట్టారా? పెట్టలేదు కదా.
నేను పెట్టాను శారదా.
మరైతే నాకు పుత్రుడు ఎందుకు దక్కలేదు?
అయ్యో, అది నాకెలా తెలుస్తుంది నీకు పుత్రుడు ఎందుకు దక్కలేదో? వెళ్ళి ఆ రంగు పొంగు చెంగు బాబాని అడుగు. గంగు గ్రహణం బాబా గారిని అడుగు వెళ్ళి. ఖచ్చితంగా వారేదో పాడైపోయిన పండు ఇచ్చుంటారు మీకు.
గంగు గ్రహణం బాబా గారు ఎప్పుడు అబద్ధం చెప్పరు. నువ్వే అబద్ధం చెప్పుండొచ్చు.
అయ్యో నేనెందుకు? అయ్యో అయ్యో అమ్మ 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 ఆగమ్మా ఆగమ్మా అమ్మ అమ్మ ఆగమ్మా.
వరుణమాల, ఇతను మన పుత్రుడు ఎలా అవ్వగలడు? మహావృక్షం లాంటి మేమెక్కడా? భూమిలో పాతిన దుంపలా ఇతనెక్కడా? ఇతను ఎంత చిన్నగా ఉన్నాడో చూశావా?
గురువుగారు, ముందు ఇతన్ని పెద్దవ్వనివ్వండి. పెద్దయిన తర్వాత ఇతను కూడా మీలాగే దుష్టుడు, అంటే మీలానే అయిపోతాడులేండి గురువుగారు, మీరే చూడండి.
అరే మూర్ఖులారా, మన ఇంటికి ఎలాంటి సమస్య వచ్చి పడిందో చూసావా? ఖచ్చితంగా ఇతను ఎవరో మోసగాడు, దుష్టుడు, కపటి, మా పుత్రుడని నాటకాలు ఆడుతున్నాడు వీడు.
అందుకే కదా గురువుగారు మీ పుత్రుడయ్యాడు, చూడండి.
మూర్ఖుడా, మర్రి చెట్టు కింద బొప్పాయి పండు పెడితే పుత్రుడు పుట్టడురా. తరమేయండి, తరమేయండి, ఇతన్ని బయటికి తరమేయండి. పో ఇక్కడి నుంచి, పోరా,
వద్దు వద్దు గురుగారు,
స్వామి,
అమ్మా
పోరా,
వద్దు.
అమ్మా
స్వామి,
పో ఇక్కడి నుంచి,
అయ్యో అయ్యో అయ్యో
తనను వదలండి.
అమ్మా
అయ్యో
గురుమాత వద్దు.
అమ్మా,
వదలండి స్వామి, వదలండి స్వామి.
పొమ్మంటే.
ఇతను మన పుత్రుడు. మీరు మన పుత్రుణ్ణి బయటికి పంపించేస్తున్నారా? మీరు నా భక్తి శ్రద్ధలపై అపనమ్మకం చూపుతున్నారు. కానీ ఇది మేము ఎప్పటికీ చూడలేం. అమ్మా భూమాత, భూమాత, నన్ను మీ ఒడిలోకి చేర్చుకోండి. భూమాత, భూమాత, మీలో ఐక్యం చేసుకోండి.
వద్దమ్మా, నన్ను వదిలి వెళ్ళకండమ్మా. ఎన్నో కష్టాలు పడ్డ తర్వాత మీరు నాకు దక్కారమ్మా. వద్దమ్మా, వద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు.
గురువు గారు ఆపండి, గురువు గారు ఆపండి,
ఆపండి గురువుగారు,
లేదు కుమారా, లేదు.
గురుమాత
ఇక నన్ను ఆపటానికి ప్రయత్నించకండి. నా స్వామి, నా ప్రభుకి నా భక్తి మీద అనుమానం కలిగింది.
అరే
ఇక నాకు ప్రాణాలతో ఉండడానికి కొంచెం కూడా అధికారం లేదు. భూమాత, భూమాత.
వద్దు వద్దు గురుమాత వద్దు. అయ్యో భూమి బదులైపోతుంది, గురుమాత భూమిలో ఐక్యమైపోతారు.
ఏదో ఒకటి చేయండి గురువుగారు.
శాంతించు వరుణమాల, శాంతించు. మేము స్వీకరిస్తున్నాం
ఏమి స్వీకరిస్తున్నారు స్వామి?
ఈ జీవిని, మా పుత్రుడిగా స్వీకరిస్తున్నాం.
మా మీద ప్రమాణం చేయండి.
నీ మీద ప్రమాణం.
తండ్రి గారు, తండ్రి గారు, మీరు నన్ను స్వీకరించారా?
అరే
స్వామి, సమయం మించక ముందే మీరు నన్ను ఆపేశారు. లేకపోతే మేము మీ ఇద్దరికి దూరమై భరించలేని బాధ అనుభవించాల్సి వచ్చేది.
మాకు ముక్తి కలిగి ఉండేది.
మీరు కూడా అంతే బాధపడి ఉండేవారు, సరిగ్గా నాలాగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
తండ్రి గారు, మీరు నన్ను స్వీకరించేశారు.
రే రే రే, ఈ విధంగా నువ్వు మరీ మా మెడ మీద కూర్చోకు.
వీడు ఓ విచిత్ర జీవిలా ఉన్నాడు.
మీ పుత్రుడు కదా గురువుగారు.
తండ్రి గారు, మీరు ఒక పని చేయండి. ఇంతవరకు నాకు నామకరణం జరగలేదు. ముందు మీరు నాకు పేరు పెట్టండి.
తనకి ఏం పేరు పెట్టాలో మేము ఏమైనా సలహా ఇవ్వగలమా గురువుగారు? ఏం పేరు పెట్టాలంటావు?
లంపటాచార్య.
లంప
కాదు కాదు మణి, లంపటాచార్య కాదు. అరే మర్రి చెట్టు కింద నుంచి పుట్టుకువచ్చాడు కదా, అతని పేరు మర్రి ఆచార్య అవ్వాలి.
మర్రి.
అరే కాదుదని, ఈ పిల్లాడు బొప్పాయి పండు నుంచి పుట్టుకొచ్చాడు కాబట్టి ఇతని పేరు బొప్పాయాచార్య.
లేదు లేదు పుత్రులారా, తను ఇంకా చిన్నపిల్లాడే కదా, కాబట్టి ఇతని పేరు చిన్నాచార్య అయితేనే బాగుంటుంది.
ఏ వీడెప్పటికీ పెద్దవాడెవ్వడా?
మీరేం దిగులు పడకండి ప్రభు, ఇతను పెద్దయిన తర్వాత తన పేరు మార్చి పెద్దాచార్య అని పెట్టేద్దాం. చెప్పు కుమారా, నీకు ఈ పేరు నచ్చింది కదా?
చాలా చక్కటి పేరు. చెప్పండి తండ్రి గారు, మీ అభిప్రాయం ఏంటి?
నా ధ్యానానికి సమయమైంది.
నన్ను కూడా మీతో పాటు తీసుకువెళ్ళండి తండ్రి గారు.
తప్పుకో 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 తప్పుకో, అడుగుచా.
అయ్యయ్యో, గురువుగారు ఏం చేస్తున్నారు?
అమ్మా, తండ్రి గారు వెళ్ళిపోతున్నారు. ఆయన ఆపండి, నేను కూడా వారితో పాటే వెళ్తాను.
లేదు లేదు, నువ్వు ఏడవకు, నువ్వు ఏడవకు. మీ నాన్నగారు ధ్యానం చేయడానికి వెళ్లారు, వెంటనే తిరిగి వచ్చేస్తారు.
లేదు, నేను కూడా తండ్రి గారితో పాటే వెళ్తాను.
ఏడవకు కుమారా, ఏడవకు.
వెళ్తానమ్మా.
గురు సోదరా, గురు సోదరా, ఏడవకండి గురు సోదరా, ఏడవకండి. మీ తండ్రి గారు ఎక్కడికి వెళ్ళారో మాకు తెలుసు. మిమ్మల్ని తర్వాత అక్కడికి మేమే స్వయంగా తీసుకెళ్తాం. ముందు మీరు మీ దృష్టిని భోజనం మీద పెట్టండి.
పదండి భోజనం చేద్దాం, పదండి.
తినండి తినండి.
చూడండి శారదా అమ్మ, మీ ఇద్దరికీ నా మీద నమ్మకం లేకపోతే వెళ్ళి బాబా గారి దగ్గర నుంచి మరో పండు తీసుకుని రండి. నేను నా ప్రాణాలు పణంగా పెట్టి మళ్ళీ ఈ రోజు రాత్రి ఆ పండుని మర్రి చెట్టు కింద పెట్టేసి వస్తాను.
ఆ బాబా తన సామాన్లన్నీ సర్దుకుని వెళ్ళిపోయారు.
పోనీలే, మంచి పని అయింది, వదిలేయమ్మా. ఎక్కడైనా మర్రి చెట్టు కింద బొప్పాయి పండు, అనాస పండు పెట్టినంత మాత్రాన పుత్రుడు ప్రాప్తిస్తాడా? ఇవన్నీ మూఢనమ్మకాలు.
చూసారా చూసారా అత్తయ్య, మహిమగల గంగోగ్రహణం బాబా గారు ఒక్క రోజులో వారు బొప్పాయి పండు నుండి పుత్రుడిని పుట్టించగల గొప్పవారు. వారి పట్ల ఈయన మనసులో కొంచెం కూడా భక్తి లేదు. ఈయన అబద్ధం చెప్తున్నారు అత్తయ్య. ఈయన అసలు అనాస పండు చెట్టు కింద పెట్టి ఉండరు, దాన్ని కోసుకొని తినేసి ఉంటారు.
లేదు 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 లేదమ్మా. అమ్మా,
లామా, ఈ పనస పండు తింటావా? ఇది నిజంగా చాలా రుచిగా ఉంది.
అత్తయ్య, ఇలానే ఈయన కూడా తినేసి ఉంటారు. అత్తయ్య, ఈ రోజు ఈయన కారణంగా నాకు పుత్ర ప్రాప్తి దక్కలేదు. మీరు నాన్నమ్మ అవ్వకుండా మిగిలిపోయారు.
నీ ద్వారం వద్ద నిలబడే ఒక జోగి, అతన్ని నీ ప్రేమ రోగి.
తలుపు తెరువు దేవి.
నేను తెరవను, తెరవను, తెరవను.
అయ్యో సౌదామిని, మేము ఏమంత అపరాధం చేశామని మీరు నాకు ఇంత తలుపు హృదయ విదారకమైన శిక్ష విధిస్తున్నారు?
మేము మీ మాయ మాటలకి పడిపోము.
అయితే నా మాటలు నమ్మండి.
మీరేమన్నారు? మీరు కేవలం నన్ను మాత్రమే ప్రేమిస్తున్నాను అన్నారు.
నిజమే.
మరి మీకిప్పుడు పుత్రుడు ఎక్కడి నుంచి వచ్చాడు?
ఈ విషయం ఎక్కడ వరకు చేరుకుందా? దేవి సౌదామిని, ఏం చెప్పమంటారు? ఎక్కడి నుంచో ఒక మోసగాడు చూడిపడ్డాడు, మమ్మల్ని తండ్రి అంటున్నాడు. మీరేం దిగులు పడకండి, మేము త్వరలోనే ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం వెతుకుతాంలేండి. తలుపు తెరవండి.
నాకేం ఆశ్చర్యంగా లేదు. మీ అలవాట్లకి, మీరు చేసే పనులకి ఈ నగరంలో మీ పిల్లలు ఇంకా ఎంతమంది ఆడుతూ గెంతుతున్నారో ఏంటో.
అది నిజమే. ఇప్పుడు మాత్రం ఈ విషయంలో మేం ప్రమాణం చేసి చెప్తున్నాం, ఈ పుత్రుడైతే మాత్రం మా పుత్రుడు కాదు. ఏదో మేము వరుణమాలని సంతోషపెట్టడానికి మర్రి చెట్టు కింద బొప్పాయి పండు పెట్టొచ్చామంతే. అసలే మాకు చాలా బాధగా ఉంది.
నేను ఇక ఎప్పటికీ తలుపు తెరవను.
సౌదామినీదేవి, తలుపు తెరవండి. మేం మీ భుజం మీద తలవాల్చి మా బాధని తగ్గించుకోవాలనుకుంటున్నాం, కొంచెం విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాం. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఏం చేస్తాం గురువు గారు, తను మొండి పట్టు పట్టాడు, ఇక్కడికి వచ్చి తీరాలి అని.
అందుకే మేము మీ ముసలి వయసులో పుట్టిన ఒకే ఒక్క పుత్రుణ్ణి కాదనలేకపోయాం గురువుగారు.
మీ ఇద్దరి సంగతి నేను తర్వాత చూస్తాన్రా.
తండ్రి గారు, మీరు కోరుకునేది ఈ తలుపు తెరుచుకోవాలనే కదా?
అవునరా, అవును, మేము అందుకే ప్రయత్నిస్తున్నాం.
సరే, ముందు తప్పుకోండి.
ఎందుకు తప్పుకోవాలి? ఇదంతా క్షమించండి.
తండ్రి గారు, మాకు తల్లి దక్కారు, మాకు తండ్రి కూడా దక్కారు. ఇప్పుడు మీ కారణంగా మాకు సోదరు కూడా దొరికింది. మా సోదరి ఎంత అందంగా ఉందో.
ఏమిటి?
లేదు లేదు, తను నీ సోదరి కాదు చిన్నాచార్య.
మరైతే ఈ దేవి ఎవరు?
మేము చెప్తాము.
ముయ్యండ్రా.
వారు సౌదామినీదేవి. వీరు మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే విజయనగర రాజనర్తకి.
రాజనర్తకియా? కానీ మీరేమో మాతో ధ్యానం చేయడానికి వెళ్తున్నానని చెప్పొచ్చారు.
నిజమే నిజమే, మేం చెయ్యటానికి వచ్చింది అదే కదా. లేదు అంటే చెయ్యడానికి వెళ్ళబోతున్నాం.
మరి మీరిక్కడ వీరి ద్వారం వద్దకు ఎలా వచ్చారు?
అదేమిటంటే
ఏమైంది అంటే మా తలుపు బయట నుంచి గడియ పడిపోయింది. అందుకే నేను సహాయం కోసం అరుస్తున్నాను. అప్పుడు మా అరుపులు విని ఆయన ఇక్కడికి వచ్చారు. అప్పుడే మీరు నాకు ఈ విధంగా సహాయం చేశారు.
అయితే ఇందులో ఇంత సంతోషించాల్సిన విషయం ఉంది సౌదామిని దేవి.
చిన్నాచార్య, పదా ఇంటికి పదా.
అరే, కానీ మీరు ధ్యానం చేయడానికి వెళ్ళాలి కదా. అయితే నన్ను కూడా మీతో తీసుకువెళ్ళండి, నాకు కూడా ధ్యానం చేయడం నేర్పించండి.
చిన్నాచార్య, నువ్వు చిన్న పిల్లాడివి. నువ్వు పెద్దయిన తర్వాత మేము నీకు ధ్యానం చేసే ప్రక్రియ వివరిస్తావు. పద ఇంటికి పద.
వెళ్ళండి, ఇంకెప్పుడు ఇంటి దగ్గరకు కూడా రాకండి. అది ఎందుకంటే ఇప్పుడు సమస్య పరిష్కారం అయిపోయింది కదా, అందుకని.
చిన్నాచార్య, ఇప్పుడు నువ్వు వెంటనే ఇక్కడి నుంచి ఇంటికి బయలుదేరు నాయనా.
కానీ మేము ఒంటరిగా ఎలా వెళ్ళాలి?
ఎలా అయితే మేము వెళ్తామో అలానే.
మీరు పెద్దవారు కదా, కానీ నేను చిన్నపిల్లాడిని. నేను మీతో పాటే వస్తాను.
మేము దర్బారుకు వెళ్ళాలి.
మేము కూడా వస్తాము.
లేదు,
నేను కూడా మీతో పాటు వస్తాను. నేను ఎప్పుడూ రాజ్యసభ చూడలేదు.
రాజసభకి చిన్న పిల్లలు రావడం కుదరదు. చిన్నాచార్య, ఇప్పుడు నువ్వు చిన్న పిల్లవాడివి, పెద్దయిన తర్వాత నిన్ను తీసుకెళ్తావంటున్నాను కదా.
మళ్ళీ కోతలకు వస్తున్నాడు.
పదండి.
అలాగే గురువు గారు.
అలాగే గురువు గారు పదండి.
ప్రణామాలు ఆచార్య.
ఆ ప్రణామాలు ప్రణామాలు.
ఆచార్య, అందరూ అంటుంటే విన్నాము.
మాట్లాడద్దు మాట్లాడద్దు. ఒక్క మాట మాట్లాడినా భస్మం చేసేస్తాం. జీవితాంతం ఒక చిలుకగా మార్చేస్తాం.
వద్దు వద్దు, నేనేం వినలేదు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయలు విచ్చేస్తున్నారహో.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఆచార్య, విజయనగర ప్రజలంతా ఏ విషయం గురించి చర్చించుకుంటున్నారంటే,
మహారాజా, అంతా అబద్ధం మహారాజా. జనానికి అర్థం లేని విషయాలు చర్చించడం తప్ప వేరే ఏ పని లేదు మహారాజా. అది వరుణమాలని సంతోషపెట్టడానికి మేము ఆ బొప్పాయిని మర్రి చెట్టు కింద పెట్టి వచ్చాం, అంతే. ఇప్పుడు మీరే చెప్పండి, బొప్పాయి నుంచి ఎక్కడైనా పుత్రులు పుట్టుకొస్తారా?
ఆచార్య, ఆ మర్రి చెట్టు, పుత్రుడు, బొప్పాయి ఏమిటి మీరు మాట్లాడేది? మాకేమీ అర్థం కావడం లేదు.
మహారాజా, తమరు ఇప్పుడే అన్నారు కదా విజయనగర ప్రజలందరూ చర్చించుకుంటున్నారు అని.
ఆ విందు గురించి మాట్లాడుకుంటున్నారు.
విందు గురించా?
అవును గురుదేవా, మీరేదో విందు ఏర్పాటు చేస్తున్నారని మేము విన్నాము. గురుమాతే స్వయంగా వచ్చారు మహారాణి చిన్నాదేవి ఇంకా మహారాణి తిరుమలంబాని ఆహ్వానించడానికి. మరి ఈ బొప్పాయి పండు, పుత్రుడు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ భోజనం ఉంది కదా మహారాజా, ఆ భోజనానికి మేము బొప్పాయి పండుని ఆహ్వానించాము. అంటే పిల్లల్ని ఆహ్వానించాము.
గురుమాత మరొకటి కూడా అన్నారు ఆచార్య, ఈ విందుని ఏదో ప్రత్యేక కారణంతో ఏర్పాటు చేస్తున్నారట కదా, అందుకే మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. ఏదైనా శుభవార్త?
మహారాజా, మీకు చాలా బాగా తెలుసు కదా, వరుణమాల మా ధర్మపత్ని అని. విజయనగర క్షేమం కోసం, అభివృద్ధి కోసం తను ఎన్నో పూజలు చేస్తూ ఉంటుంది, యజ్ఞాలు చేస్తూ ఉంటుంది. అందుకే మళ్ళీ ఏదో ఒక వ్రతం చేసి ఉంటుంది. భగవంతుడు తన కోరిక నెరవేర్చుంటారు. అందుకే విందు ఏర్పాటు చేసి ఉంటుంది.
అద్భుతం, అద్భుతం. ఇది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మేము సపరివార సమేతంగా ఖచ్చితంగా వస్తాం.
మహాభాగ్యం మహారాజా.
మంత్రిగారు, ఈనాటి కార్యకలాపాలను మొదలు పెట్టండి.
మహారాజా, తమరి ఆజ్ఞ మహారాజా. మహారాజా, మేము ఈరోజు
ఆగో, నువ్విక్కడేం చేస్తున్నావు?
ఏంటి ఆచార్య, మేమిక్కడేం చేస్తున్నామా? అరే, మేమిక్కడ మహామంత్రి. మీరేదైనా చెప్పాలి అనుకుంటే మీరు చెప్పండి.
లేదు లేదు లేదు, మీరు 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 విచారణ మొదలు పెట్టండి.
మహారాజా, మేమేం చెప్తున్నామంటే,
నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళిపో.
ఏంటి, ఇంటికి వెళ్ళాలా నువ్వు? మిమ్మల్ని కాదు, తననంటున్నాం.
గురుదేవా, మీరు పెద్దవారు, మీరు నన్ను నువ్వు ఇంటికి వెళ్ళు అనొచ్చు. కానీ మీరు నన్ను ఇంటికి ఎందుకు పంపించాలనుకుంటున్నారు? సభ కార్యక్రమాలు ఇంకా మొదలు కాలేదు కదా.
ఆచార్య, మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా?
మేం బాగానే ఉన్నాం మహారాజా, మేము ఆరోగ్యంగానే ఉన్నాం. నిన్నసలు అక్కడే ఉండు, అక్కడే ఉండు, కదలకు.
నేనెక్కడ కదులుతున్నాను ఆచార్య? ఏదో ఊపిరి తీసుకుంటున్నాను అంతే, అందుకే నా కడుపు కదులుతుంది.
ఆచార్య, ఏమైనా మీకు?
ఉండు చెప్తాను. అరే ఆగు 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 ఆగు.
సైనికులారా, అతన్ని పట్టుకోండి.
మా దగ్గరికి రాకండి, లేకపోతే మేము మా మంత్రశక్తితో భస్మం చేసేస్తాము.
భస్మం చేస్తాడంట. ఇప్పటి వరకు తన తండ్రి భస్మం చేయలేకపోయాడు, ఇప్పుడు కొడుకు చేస్తాడంట.
తండ్రి మోసగాడే, అలాగే కొడుకు కూడా మోసగాడే.
నిన్ను ఇంటికి వెళ్ళమని చెప్పాను కదా.
క్షమించండి, పొరపాటు అయిపోయింది తండ్రి గారు.
తండ్రి గారా?
తండ్రి గారా?
శుభాకాంక్షలు ఆచార్య.
గురుదేవా, ఎవరి పిల్లవాడు? ఇతను మిమ్మల్ని తండ్రి గారు అని ఎందుకు సంబోధిస్తున్నాడు?
ఓ, అయితే అమ్మ శారద చెప్పిన గురుదేవుల పుత్రుడు ఇతనే అన్నమాట.